అండి, ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉంటాను. దయించి ప్రతి ఒక్కరము బాధ్యత కలిగి ఉండి దేవుని సువార్తను ప్రకటిద్దామండి. మీకు చిన్న పాయింట్ చెప్దామని చెప్పని ఈరోజు వీడియో చేస్తున్నాను. అసలు నాకు ఈ గాబ్రియేల్ అనే పేరు ఎవరు పెట్టారు, ఎట్లా వచ్చిందని చెప్పని నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఈ గాబ్రియేల్ అనే పేరు వాస్తవంగా నేనైతే పెట్టుకోలేదు. దేవుడు చూపించిన పేరు ఇది నాకు. అది ఎట్లాగంటే 2005వ సంవత్సరంలో నేను క్రికెట్ గ్రౌండ్లోకి వెళ్ళానండి క్రికెట్ ఆడటానికి. అప్పుడు నాకు ఇంచుమించు 2005లో అంటే నాకు ఇంచుమించు 15 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఉంటాయి. అప్పుడు నేను గ్రౌండ్లోకి వెళ్ళి క్రికెట్ ఆడటానికి గ్రౌండ్కి వెళ్ళాను.